శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశిలో పుట్టిన వాళ్లకు ఒక శక్తి ఇప్పుడు తోడుగా రాబోతూ ఉంది. వీరి జీవితం అనేది ఈ శక్తి రావడం కారణంగా ఎన్నో విధాలుగా మార్పు చెందబోతూ ఉంది. ఏ దేవతా శక్తి అనేది మేషరాశి జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత వీరి జీవితం అనేది ఊహకందని విధంగా మారేందుకు కొన్ని సందర్భాలు అయితే ఎదురు కాబోతూ ఉన్నాయి. అయితే ఇంతకు ఈ మేషరాశి జీవితంలో ఏ దేవతా శక్తి అనేది తోడుగా రాబోతూ ఉంది, ఆ దేవత శక్తి వలన వీరి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలనైతే పొందగలుగుతారు అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వివరాల్లోకి వస్తే మేషరాశిలో పుట్టిన వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే గనుక వీరు కాస్త చంచల స్వభావులుగా ఆలోచిస్తారు. ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు వీరి ఆలోచన అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది. వీరు ఒక విషయం పైన కాన్స్టెంట్గా ఉండలేరు. ఇక మేషరాశి వ్యక్తులు ముందు ఎవరైనా ఆపదలు ఉన్నారు అని కనిపిస్తే గనుక వారికి సహాయం చేయాలి అనే ఆసక్తి వీరికి చాలా అధికంగా ఉంటుంది. అదేవిధంగా వీరు తమ కుటుంబానికి కూడా ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఇస్తారు. ఈ మేషరాశి వాళ్ళు ఎవరిని అయినా సరే తమ కుటుంబం తర్వాతనే చూస్తారు. అంతలా వీరికి వీరి ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇష్టంగా ఉంటుంది. ఇక మేషరాశి వ్యక్తులు ఎవరైనా వీరికి చిన్న సహాయం చేశారు అంటే ఆ సహాయం అనేది వీరు ఎప్పటికీ కూడా మర్చిపోనే మర్చిపోరు. వీరి జీవితాంతం ఆ సహాయాన్ని గుర్తించుకుంటారు. మేషరాశి వ్యక్తుల యొక్క జీవితం గురించి చూసినట్లయితే గనుక కొంతమందికి వీరు సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అంటే ఎవరైనా ఆపదలలో ఉంటే వారికి ఈ మేషరాశి వారు సహాయం చేసి తర్వాత వారి నుండి ఎలాంటి రెస్పాన్స్ అనేది రాక వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకుని వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడటం అనేది మానేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా ఈ మేషరాశి జీవితంలో జరుగుతాయి. ఈ విధంగా మీరైతే ఎన్నోసార్లు మానసికంగా కృంగిపోయిన సందర్భాలే ఉన్నాయి. ఈ మేషరాశి వ్యక్తులు తమ యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో వీరికి అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ వచ్చిన అదృష్టాన్ని ఎవరో ఒకరు లాక్కుని వెళ్ళిపోయేవారు. ఆ సంఖ్య వీరి జీవితంలో అధికంగానే ఉంది అనే చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా జరిగింది అని అంటే మీకు ఏదైనా అవకాశం వచ్చే ముందే మీరు ఆ అవకాశం గురించి ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. మీరు అలా అందరితో సంతోషంగా ఆ విషయాన్ని పంచుకుని ఉంటారు. అయితే కొంతమంది వ్యక్తులు దీనిని ఆసరాగా తీసుకుని మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని కూడా మీకే తెలియకుండా వాళ్ళు చేజిక్కించుకుని ఉంటారు. అటువంటి ప్రయత్నం అనేది మీ మీద ప్రయోగించి ఉంటారు. అది ఉద్యోగ అవకాశం అవ్వచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు. ఇటువంటి సందర్భాలు మీ జీవితంలో ఉన్నాయి.
కాబట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే ఈ పూర్తి అవగాహన అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీ జీవితంలో సత్ఫలితాలనైతే మీరు పొందగలుగుతారు. గతంలో ఈ మేషరాశి వాళ్ళ జీవితంలో అనేక రకాలుగా మీరు కష్టాలను, అదేవిధంగా నష్టాలను ఎదుర్కొని ఉండి ఉంటారు. ముఖ్యంగా వీరికి ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరు మానసికంగా కృంగిపోయిన సందర్భాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కొంతమంది ఈ మేషరాశిలో పుట్టినటువంటి వాళ్లకు సొంత ఇంటి కల కూడా కలలాగే మిగిలిపోయింది. దీని కారణంగా వీరు ఎంతో నిరాశకు, నిస్పృహలకు లోనవుతూ వచ్చారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా సొంత ఇంటి కల అనేది ప్రయత్నం ఫలించనే లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో కానీ మీకు స్థలం దొరకకపోవడం అవ్వచ్చు. ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు గృహం నిర్మించుకోవడానికి డబ్బులు సరిపోకపోవడం అవ్వచ్చు. ఇటువంటి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకు తలెత్తుతూ వచ్చాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలే ఉండేవి. అంతేకాకుండా మీకు ఆర్థిక పరంగా దిగజారిపోయినటువంటి సందర్భాలు కూడా ఉండేవి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంత శ్రమ పడినా కానీ ఫలితం అనేది దక్కకపోవడంతో, లాభాలు సరిగ్గా రాకపోవడంతో, వ్యాపారంలో పోటీదారులు అధికం అవ్వడంతో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్లో మీరు ఇరుక్కుని ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే గనుక ఉద్యోగ జీవితంలో మీరు మీ వర్క్ విషయంలో ఎన్నో రకాల సవాళ్లను అయితే ఎదుర్కొని ఉంటారు. ఈ విధంగా మీ జాతకంలో అనేక రకాలైనటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవే ఉన్నాయి. ముఖ్యంగా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలే అధికంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వలన మానసికంగా కృంగిపోయిన సందర్భాలైతే మీ జాతకం ప్రకారం ఉండేవి. కానీ ఇక నుండి మాత్రం ఈ మేషరాశి జీవితంలో మంచి రోజులు వచ్చేశాయి. ఎలా అని అంటే ఈ సమయంలో మీకు తోడుగా ఓ దేవతా శక్తి అనేది ఉంది. ఆ దేవత ఎవరు అని అంటే దుర్గామాత. ఆ దుర్గామాత అనుగ్రహం అనేది మీ మీద కురిపించబోతోంది. మీ జీవితం అనేక రకాల శుభ ఫలితాలకు దారితీయనుంది. ఎన్నో అవకాశాలు మీకు ఈ సమయంలో మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీ ముందు మిమ్మల్ని అవమానించిన వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు అవ్వచ్చు, మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వాళ్ళు అవ్వచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు ఏ రకమైన సమస్యలనైతే వాళ్ళు సృష్టించారో ఇక ముందు అటువంటి సమస్యలను వాళ్ళే అనుభవించబోతూ ఉన్నారు. ఎందుకు ఇలా అని అంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంది. అమ్మవారి అనుగ్రహం మీ మీద ఉండటం కారణంగా మీ జీవితంలో చెడు చేసిన వాళ్ళని ఆ అమ్మవారు ఆగ్రహాన్ని వాళ్లకు కురిపించబోతోంది. మీరు ఎదుర్కొన్న సమస్యలన్నిటినీ కూడా తిప్పి వాళ్ళపైకి పంపించబోతూ ఉంది.
ఇక ఈ మేషరాశి వాళ్లకు శుభ ఫలితాలు అనేవి మీ జీవితంలోకి తీసుకురాబోతూ ఉంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నిటినీ కూడా అతి త్వరలో మీకు విముక్తిని లభించబోతోంది. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో పరిస్థితులు ఎలా ఉంటున్నాయి అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కనుగొనడం అసాధ్యం అవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరో సమస్య అనేది వచ్చేస్తూ ఉంది. ఈ విధంగా సమస్యలు అలాగే పరిష్కారాలకు మధ్య మీరు నలిగిపోతూ ఉండేవాళ్ళు. ఇక మీదట అటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సమయంలో దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యలకు మీరు చక్కటి పరిష్కారం అనేది దొరకబోతూ ఉంది. కుటుంబ సభ్యుల మధ్య ఉండే విభేదాలు కూడా తొలగిపోతాయి. మీకు కుటుంబ వాతావరణం అనేది ఇప్పుడు అంతా ఆహ్లాదకరంగా మారబోతూ ఉంది. కుటుంబ సభ్యుల మధ్య ఉండే విభేదాలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అనేది ఇప్పుడు మీకు దొరుకుతుంది. ఇక ముందు మీకు ఉండే సమస్యలకు పరిష్కారం అనేది దొరకబోతూ ఉంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. ఇక ముందు ఏమైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకదాటిపై నిలబడి వాటిని మీరు ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో గోచరిస్తూ ఉన్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అనారోగ్య సమస్యలు కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడుతూ ఉంటే గనుక ఇక మీదట ఆ సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఈ మేషరాశి వారికి ఆర్థికపరమైనటువంటి పురోగతి అనేది ఇప్పుడు ఎంతగానో కనబడుతోంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితంలో ఉండే సమస్యలకు పరిష్కారం లభించబోతోంది. మీ జీవితంలో ఆర్థిక పురోగతిని మీరైతే చూస్తారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా మేషరాశి వ్యక్తులకు ఆ శక్తి తోడుగా ఉండి ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు మీకు పరిష్కారాన్ని అందించబోతోంది. మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి మిమ్మల్ని బయటపడేస్తూ ఉంది. మేషరాశి వారికి ఇప్పుడు ఎన్నో అద్భుత ఫలితాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మేషరాశి వారు దుర్గాదేవిని పూజించడం చాలా మంచిది. ఒక శుక్రవారం రోజున దుర్గామాతకు కుంకుమార్చన చేస్తే మరీ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.